Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కడప నగర శివారులో వెలసిన శ్రీ పాలకొండ్రాయ దేవస్థానాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకొస్తానని ఆలయ చైర్మన్ బుర్రి రెడ్డయ్య యాదవ్ ఆలయ చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యులు శ్రీనివాసులు రెడ్డి, ఎమ్మెల్యే మాధవిరెడ్డిలు నాపై నమ్మకముంచి ఈ స్వామి సేవ చేసేందుకు అవకాశం కల్పించినందుకు వారికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథులుగా టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు రెడ్డప్పగారి శ్రీనివాసులరెడ్డి, టీడీపీ ఎమ్మెల్యే రెడ్డప్పగారి మాధవిలు బుర్రి రెడ్డయ్య యాదవ్ను చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం వారు మాట్లాడుతూ ఆలయ అభివృద్ధి కోసం తమ వంతు సహకారంగా వంటశాల, డైనింగ్ హాల్ నిర్మాణానికి మా సొంత డబ్బులతో నిర్మాణం చేయిస్తామని తెలిపారు.
మొట్టమొదటి మొట్టమొదటి చైర్మన్గా ఈరోజు మా శ్రీనివాసరెడ్డి అన్నగారు ప్రత్యేక దృష్టి సాధించి ఈరోజు ఒక బీసీ కులానికి సంబంధించిన నన్ను ఈ పాలకొండ చైర్మన్గా ఎన్నుకోవడం చాలా సంతోషంగా ఉంది, అభినంది అభినందనగా ఉంది. ఈరోజు నా మీద నమ్మకంతో ఈ చైర్మన్ పదవి ఇచ్చినందుకు కడప స ప్రజల సహకారంతో, మా ఎమ్మెల్యే మాధవిరెడ్డి మేడం సహకారంతో కడప పాలకొండ దేవస్థానం అభివృద్ధి బాటలు నడిపిస్తానని తెలియజేస్తున్నాను.
అన్నకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you అన్న. పెద్దలు మా శ్రీవారు రెడ్డప్ప గారి శ్రీనివాస్ రెడ్డి గారు, కడప పార్లమెంట్ అధ్యక్షులు, పోలిట్ బ్యూరో మెంబర్ గారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగనే వేదిక మీద ఉన్న పెద్దలు హరిప్రసాద్ అన్న, అలాగనే బీజేపీ పెద్దలు, జనసేన పెద్దలు, ప్రతి ఒక్కరికి, అలాగనే ఈఓ గారికి, అలాగనే ఈరోజు ఈ యొక్క పాలకొండలు ఆలయ కమిటీ సభ్యులకి, అలాగనే వారి సహకారంతో ఈరోజు చైర్మన్గా ఎన్నికైన రెడ్డి యాదవ్కి అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మీ అందరూ ఒక విషయం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక వారం రోజుల క్రితం అనుకుంటా పార్టీ ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చింది, ఎక్కడ ఆలయ కమిటీలు ఇంకా వెయ్యలేదు, మీరు కడపలో వేసేసారే అన్నారు. మేము అంతే అన్నా, స్పీడ్కి వెళ్ళిపోతాము, వేసేస్తాము, పార్టీ కోసం పనిచేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, కూటమి కుటుంబ సభ్యులకు అందరికీ వాళ్ళ కష్ట ఫలితాన్ని ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇచ్చేది నాలుగు రోజులు ముందు ఇచ్చేద్దాము, ఆపి పెట్టుకుంటే ఏమొస్తుంది అని చెప్పి అప్పటికే ఈ కార్యక్రమం పేపర్ వర్క్ అంతా అయిపోయింది. కాబట్టి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళిపోయేసి ఈరోజు బీసీ వర్గానికి చెందిన వ్యక్తిని రెడ్డయ్య యాదవ్ని పాలకొండలు ఆలయ కమిటీ చైర్మన్గా చేసి ప్రతి ఒక్క వర్గానికి అవకాశం ఇచ్చినాం. ప్రతి ఒక్కరికి కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి మద్దతు ఇచ్చిన పార్టీ వాళ్ళకి, అలాగనే సమాజంలో ఉన్న ఇతర వర్గాల వారికి కూడా, ఎస్సీలకు కానీ ఓసీలకు కానీ మిగతా వర్గాలకు కానీ అందరికీ అవకాశం ఇవ్వడం జరిగింది. ఈ విధంగానే కడపలో ప్రతి ఒక్క అవకాశాన్ని ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కూటమి సంబంధించిన వ్యక్తులకి వాళ్ళ వాళ్ళ అర్హతలకు తగ్గట్టు, వాళ్ళ వాళ్ళ అవకాశాలు తగ్గట్టు వాళ్ళకందరికీ ఇచ్చే విధంగా కడప నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ పనిచేస్తుందని సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు పాలకొండలు విష్ణుమూర్తి దేవస్థానానికి ఫస్ట్ టైం నేను వచ్చాను. ఇక్కడ ఇన్ఛార్జిగా అనౌన్స్ అయ్యాక మూడు సార్లు కూడా వచ్చిపోయినారు. కార్తీక మాసంలో నువ్వు తప్పకుండా రావాలని చెప్పేసి ప్రోగ్రామ్ ఫిక్స్ చేయడం కూడా జరిగింది. కానీ మేమందరము ఎన్నికల ప్రచార హడావిడిలో రాలేకపోయినాము. ఎలక్షన్స్ ముందు ఆ రోజు మాకు ఎన్నికల ప్రచారం అనేదే మా యొక్క టాప్ ప్రయారిటీగా ఉండింది. భవిష్యత్తు గ్యారంటీ చేస్తూ ఉన్నాము. రెడ్డయ్య యాదవ్ కూడా భవిష్యత్తు గ్యారంటీ చాలా బ్రహ్మాండంగా చేసి ఫస్ట్ వ్యక్తి ఎక్కడెక్కడ నకిలీ ఓట్లు ఉన్నాయి, డబుల్ ఎంట్రీలు ఉన్నాయని చెప్పి నాకు లిస్టు తీసుకొచ్చి ఒక్కొక్క పేరు కింద టిక్కులు కొట్టి ఇంట్లు కొట్టి డబుల్ ఎంట్రీలు మార్కింగ్ చేసి తీసుకొస్తే మేము ఆయన ఇచ్చిన రిపోర్ట్ ద్వారా మిగతా వాళ్ళకు కూడా ఎక్కడెక్కడ డబుల్ ఎంట్రీలు ఉన్నాయి తీసుకురండి, దీని మీద వర్క్ చేస్తామని దాదాపు ఇరవై ఐదు వేల మందిని దొంగ ఓటర్లని తీర్చినాము. ఈ యొక్క పాలకొండ చైర్మన్ కి రమణారెడ్డి పాపం ముందే వచ్చి నన్ను పాలకొండ చైర్మన్ చేయమని అడగడం జరిగింది. మేము ఈ పోస్టు బీసీ కులానికి ఇవ్వదలుచుకున్నామని చెప్పి చెప్పంగానే సహకరించిన రమణారెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో రమణారెడ్డి వచ్చింటే ఇంకా ఆనందంగా ఉండు. ఓకే.